ఇల్లు ఇల్లాలు పిల్లలు ఈరోజు ఎపిసోడ్ చాలా ఇంట్రెస్టింగ్గా ఉంది. శ్రీవల్లి వాళ్ళ నాన్న ఆనందరావు రామరాజు ఇంటికి 10 లక్షలు దొంగతనం చేయడానికి వస్తాడు. ఇక బయట గేటు దగ్గర ఉండి వల్లికి ఫోన్ చేస్తాడు. దాంతో వల్లి ఫోన్ తీసుకుని లిఫ్ట్ చేసే టైంలో అటువైపుకు తిరిగి పడుకున్న చందు ఇటువైపుకు తిరిగి వల్లి ఒళ్ళో చెయ్యి వేస్తాడు. దాంతో శ్రీవల్లి ఒక్కసారిగా షాక్ అవుతుంది. ఇక బయట ఉన్న ఆనందరావు వల్లి ఎంతసేపటికి ఫోన్ లిఫ్ట్ చేయకపోయేసరికి, అబ్బా అమ్మడు, గబగబా ఫోన్ ఎత్తు, తాళాలు ఎక్కడ పెట్టావో తలుపులు తీసి పెట్టావా లేదా చెప్పమ్మడు, గబగబా దొంగతనం చేసేసి త్వరగా ఇంటికి వెళ్ళాలి, ఎందుకంటే తెల్లవారుజామునే లెగిసి ఇడ్లీ అని అమ్మాలి కదా, ఫోన్ ఎత్తు అమ్మడు అంటూ మళ్ళీ ఇంకోసారి కాల్ చేస్తాడు ఆనందరావు. దాంతో శ్రీవల్లి భయపడుతూనే జాగ్రత్తగా చందు చేయి తీసి పక్కకు పెట్టి బయటకు వచ్చి డోర్ వేసి వాళ్ళ నాన్న ఫోన్ లిఫ్ట్ చేసి హలో నాన్న అనగానే అటువైపు ఆనందరావు, అమ్మడు నేను దొంగతనం చేయడానికి ఫుల్ రెడీగా ఉన్నాను, తాళాలు ఎక్కడ పెట్టావు, డోర్ తీసే పెట్టావు కదా అని గబగబా అడుగుతూ ఉంటాడు. దాంతో వల్లి, నాన్న నాకెందుకో చాలా భయంగా ఉంది నాన్న. అమ్మడు మీ నాన్నని చాలా తక్కువ అంచనా వేస్తున్నావు నువ్వు, నేను చిన్నప్పుడే పిల్లల దగ్గర బలపాలు చాక్లెట్లు కొట్టేశాను, you don't worry అమ్మడు, మనం ఆనాడే దొంగతనంలో పండిపోయాం, నువ్వేం టెన్షన్ పడకు, మూడో కంటికి తెలియకుండా ఎవ్వరికీ డౌట్ రాకుండా నేను డబ్బులు కొట్టేసి వెళ్ళిపోతాను, ఓకేనా అనగానే వల్లి వాళ్ళ నాన్నతోటి హాల్లో తిరుపతి బాబాయ్ నిద్రపోతున్నాడు, జాగ్రత్తగా చూసుకుని వచ్చే అని అంటుంటే, వాడంతా పిల్లి పిత్రేగాడు, కనిపెట్టడం వాడి వల్ల కానే కాదు, నువ్వు టెన్షన్ పడకుండా తాళాల సంగతి డోర్ సంగతి ముందు చెప్పు అని అంటాడు. తాళాలు హాల్లో టేబుల్ మీద పెడతాను, డోర్ని తీసి పెడతాను, సరేనా, జాగ్రత్తగా తీసుకుని తీయి అని శ్రీవల్లి అంటే, ఓకే అమ్మడు, కాసేపట్లో మీ నాన్న దొంగగా కుడికాలు ఎంట్రీ పెట్టేస్తాడు అని అంటుంటే, నాన్న నాకెందుకో చాలా భయంగా ఉంది, కూసంత జాగ్రత్త అని చెప్తూ ఉంటుంది. ఇక శ్రీవల్లి, అయ్యో తాళాలు గదిలోనే మర్చిపోయాను, ఇప్పుడు ఎలారా దేవుడా అనుకుంటూ డోర్ ఓపెన్ చేస్తుంది. ఇంతలో చందు లెగిసి కూర్చుని ఉండడం చూసి ఒక్కసారిగా షాక్ అవుతుంది వల్లి. భయంతోనే బావా అని అంటుంది. దాంతో చందు, ఎవరు, ఎవరితో ఫోన్లో మాట్లాడుతున్నావు అని అడుగుతాడు. దాంతో తడబడుతూ, విన్నావా బావా అని అంటే, మాటలేం వినపడలేదు కానీ ఎవరితోనో ఫోన్లో మాట్లాడుతున్నట్లు అనిపించింది అని అనగానే శ్రీవల్లి హమ్మయ్య అనుకుని ఊపిరి పీల్చుకుని డోర్ వేసి మళ్ళీ పడుకుంటుంది. దాంతో చందు, ఎవరితో మాట్లాడుతున్నావంటే చెప్పవేంటి అని అనేసరికి, మా అమ్మతో బావా అని శ్రీవల్లి చెప్పగానే, ఏంటో దొంగలు దొంగలు ఫోన్లో మాట్లాడుకున్నట్లు ఈ రాత్రిపూట మాట్లాడుకోవడం ఏంటి, పగలు మాట్లాడుకోలేరా అని అంటాడు.
ఇక శ్రీవల్లి ఈ తాళాలు అక్కడ ఎలా పెట్టాలి, డోర్ ఎలా తీసి పెట్టాలి, మా నాన్న వచ్చేస్తూ ఉంటాడు అని మనసులో అనుకుంటూ ఉంటుంది. ఈ ప్లాన్ ఏంటో నా కొంప ముంచేటట్టు ఉంది, ఓ ఊరి దేవుడా అని భయపడుతూ ఉంటుంది శ్రీవల్లి. ఇక మరోవైపు అప్పుడే ఇంటికి వస్తాడు ధీరజ్. ప్రేమ గుమ్మం దగ్గర కనిపించకపోయేసరికి ఇది వెయిట్ చేస్తూ ఇక్కడే ఉండాలి కదా, ఈరోజు లేదేంటబ్బా అని అనుకుంటూ ఉంటాడు. ఇక మెయిన్ డోర్ లాక్ వేసి ఉండడం చూసుకుని ఎంత తలుపు కొట్టినా కూడా ఎవ్వరూ తలుపు తీయరు. ఇక చేసేదేమీ లేక ప్రేమకి ఫోన్ చేసి ఓయ్ ఎక్కడున్నావు అని కోపంగా అడుగుతాడు. దాంతో ప్రేమ శ్మశానంలో డాన్స్ చేస్తున్నాన్రా, నీ దృష్టిలో నేను దెయ్యాన్ని కదా అని అనగానే ఈ ఎగస్ట్రాలే వద్దు, తిన్నగా సమాధానం చెప్పు అని అంటాడు. నువ్వు తిన్నగా అడిగితే నేను తిన్నగానే సమాధానం చెప్తాను, ఈ అర్ధరాత్రి టైంలో ఎక్కడుంటాను, రూమ్లోనే ఉంటాను అని అంటుంది. అంటే రోజూ నా కోసం మెట్ల దగ్గర వెయిట్ చేస్తావు కదా అందుకే అడిగాను అని అనగానే రోజూ నీ కోసం మెట్ల మీద కూర్చోవడానికి నాకేం పని పాట లేదా అని అంటుంది ప్రేమ. అమ్మ తల్లి, మళ్ళీ మొదలుపెట్టావా నీ టార్చర్, కాసేపు ఆపి కొంచెం డోరు తీయవా అని బ్రతిమలాడతాడు. నేను తీయను, అస్సలు తీయను, నీ దృష్టిలో నేను ఏమన్నా నీ పెళ్ళాన్నా నువ్వు పిలవగానే వచ్చి డోర్ తీయడానికి జస్ట్ ఒక వస్తువుని, నేనెందుకు డోర్ తీయాలి అని వెటకారంగా అంటుంది ప్రేమ. దాంతో ధీరజ్ ఒకవైపు నీ మాటలు పోటు, మరోవైపు ఈ దోమల పోటు, ప్రేమ ఆకలి చంపేస్తుంది అని అంటూ ఉంటాడు ధీరజ్. మొన్నే చెప్పాను కదరా వచ్చేటప్పుడు ఏదో ఒకటి తినిరమ్మని, మరి తినకుండా ఎందుకు వచ్చావు అని ప్రేమ అడగటంతో అంటే మొన్నటిలాగా కిటికీని ఓపెన్ చేసి లోపలికి తీసుకువెళ్తావనుకున్నానే, అందుకే తిని రాలేదు అని అంటాడు. దాంతో ప్రేమకి ఒళ్ళు మండి ఫోన్ కట్ చేస్తుంది. ఈ రాక్షసి టైం చూసి నాతో ఆడుకుంటుంది అని మళ్ళీ ప్రేమకి ఫోన్ చేస్తాడు. దాంతో ప్రేమ కోపంగా ఫోన్ లిఫ్ట్ చేసి మళ్ళీ ఎందుకు ఫోన్ చేశావురా అని కసురుకుంటుంది. త్వరగా తలుపు తీవే, కాళ్ళు నొప్పొస్తున్నాయి, ఆకలి చంపేస్తుంది, నీకు దండం పెడతాను, డోర్ తీవే ప్లీజ్ అని బ్రతిమలాడుతూ ఉంటాడు. ఓకే, నీకు ఒక ఛాన్స్ ఇస్తాను, నువ్వు పాట గాని జోక్ గాని చెప్పి నన్ను ఇంప్రెస్ చేయి, అప్పుడు డోర్ తీస్తాను అని అంటుంది ప్రేమ. అసలే దోమలు బయట చంపుతుంటే మధ్యలో నీ గోలేంటే అంటూ ధీరజ్ ప్రేమకి పాట జోకు చెప్తాడు. కానీ ప్రేమకి అవేవీ నచ్చవు. దాంతో ప్రేమ ఫోన్ కట్ చేస్తుంది. మరోవైపు వల్లి టెన్షన్ పడుతూ నాన్న వచ్చేస్తాడేమో, డోర్ తీయాలి, ఎలారా దేవుడా అని అనుకుంటూ ఉంటుంది. జాయిగా మంచం మీద నుంచి లేచి పక్కన ఉన్న తాళాలు తీసుకుని తన రూమ్ నుంచి ఎలాగోలా బయటికి వస్తుంది.
వల్లి తాళాలను తీసుకువెళ్ళి కిచెన్లో ఉన్న ఒక కుండ కింద పెడుతుంది. ఇక మెయిన్ డోర్ దగ్గరికి వచ్చి డోర్ తీయగానే ఎదురుగా ధీరజ్ కనపడతాడు. ఇక వల్లికి గుండాగినంత పని అవుతుంది. ఇక భయాన్ని కవర్ చేసుకుంటూ ధీరజ్ నువ్వేంటి ఇక్కడ అని అడుగుతుంది వల్లి. దాంతో ఈ టైంలో మీరేంటి ఇక్కడ వదినా అని అడుగుతాడు ధీరజ్. డోర్ ఓపెన్ చేయడానికి అని వల్లి చెప్పేసరికి ధీరజ్ అనుమానంగా వల్లి వైపు చూస్తూ 10ంటికల్లా మీరు డోర్ క్లోజ్ చేస్తారు, ఎవరు అడిగినా బ్రతిమలాడినా తాళాలు ఇవ్వరు, ఓపెన్ చేయరు. అలాంటిది ఈ టైంలో మీరు మీ అంతటి మీరే డోర్ ఓపెన్ చేశారు ఎందుకు అని అంటాడు. దాంతో వల్లి వచ్చేస్తారు కదా అని టెన్షన్లో నోరు జారుతుంది. నువ్వు లేటుగా ఇంటికి వస్తావు కదా, నిన్ను ఇబ్బంది పెట్టకూడదని డోర్ తీసి పెడుతున్నాను అని మళ్ళీ కవర్ చేసుకుంటుంది. దాంతో ధీరజ్ మొన్న ఇదే విషయం ప్రేమ మీతో చెప్తే మీరు వినలేదు కదా, లేటుగా వస్తే తెల్లవారే వరకు బయటే ఉండాలని ప్రేమను కూడా బయట ఉండమని తాళం వేశారు అంట కదా, అలాంటిది నా గురించి జాలిపడి స్వయంగా మీరే డోర్ ఓపెన్ చేయడం ఏంటి వదిన, చాలా ఆశ్చర్యంగా అనిపిస్తుంది అని అంటూ ఉంటాడు. మరోవైపు శ్రీవల్లి వాళ్ళ నాన్న ఆనందరావు వచ్చేస్తూ ఉంటాడు. మెరుపులా 10 లక్షలు కొట్టేసి ఉరుములా ఇంటికి వెళ్ళిపోవాలి అని అనుకుంటూ ఉంటాడు. ఇక అనుమానం వచ్చిన ధీరజ్ తోటి వల్లి ఆశ్చర్యం లేదు, ఆవకాయ పచ్చడి లేదు. మావయ్య గారు నాకు అప్పచెప్పిన బాధ్యత ప్రకారం ఈ ఇంటిని, ఇంట్లో వాళ్ళని ఒక పద్ధతి ప్రకారం క్రమశిక్షణలో ఉంచాలి అనుకున్నాను. కానీ ఇంట్లో వాళ్ళందరికీ నేను ఒక రాక్షసిలా కనపడుతున్నాను. ఇంటి మంచి కోసం పాటుపడితే కూడా అందరి కోసం నేనే తిట్లు తిట్టించుకోవడం ఎందుకని ఈ రోజు నుంచి రూల్స్ని కూతంతా సవరణ చేసి చూసి చూడనట్టుగా పోవాలని నిర్ణయించుకున్నాను అని అంటుంది. అవును వదిన, ఇందాకటి నుంచి నేను మిమ్మల్ని గమనిస్తున్నాను, మీరు ఎందుకో టెన్షన్ పడుతున్నట్లు ఉన్నారు. అయ్య బాబాయ్, నువ్వు భలే అంటున్నావు ధీరజ్, నేనెందుకు టెన్షన్ పడతాను? లేదు వదిన, మీరు చాలా టెన్షన్ పడుతున్నారు, ఫేస్ అంతా చెమటలు కూడా పడుతున్నాయి. ఏంటి వదిన ఏమైంది? నాకేం టెన్షన్ లేదు, నువ్వు వచ్చి ప్రేమను పిలవడం నేను విన్నాను, అందుకే వచ్చి డోర్ తీశాను. నువ్వు లోపలికి వచ్చేస్తావా లేదంటే తాళం వేసుకుని వెళ్ళిపోనా చెప్పు అనగానే ధీరజ్ వస్తా వస్తా అని లోపలికి వెళ్ళిపోతాడు. Thanks వదిన, గుడ్ నైట్ అని చెప్పేసి ధీరజ్ తన రూమ్లోకి వెళ్ళిపోతాడు. Thanks for watching.